నమస్కారం. మన రేడియో కథలకి స్వాగతం. ఈరోజు మనం ఒక సుదీర్ఘమైన ప్రయాణంలోకి వెళ్దాం. ఆ ప్రయాణం కేవలం ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి కాదు, మన బాల్యం నుంచి నేటి యాంత్రిక జీవితం వరకు సాగే ఒక జ్ఞాపకాల రైలు ప్రయాణం. ఇప్పుడు మనకు విమానాలున్నాయి, బుల్లెట్ ట్రైన్లొస్తున్నాయి, గంటల్లో దేశం దాటేస్తున్నాం. కాని అప్పట్లో రైలు ప్రయాణమంటే అదొక సాహసయాత్ర, ఒక పండుగ, ఒక అందమైన జ్ఞాపకం. అసలు ప్రయాణం మొదలవడానికి ముందే మన హడావిడి మొదలయ్యేది. గుర్తున్నాయా మన స్కూలు రోజులు? ఊరు వెళ్తున్నాము అంటే ఆ క్లాస్ టీచర్కి లీవ్ లెటర్ రాయడం ఒక పెద్ద ప్రహసనం. గౌరవనీయ గురువుగారికి, మా అన్నయ్య పెళ్లి ఉన్నందున లేదా తీర్థయాత్రకు వెళ్తున్నందున నాకు వారం రోజులు సెలవు ఇవ్వవలసిందిగా కోరుచున్నాను అని ఆ కాగితం మీద రాసి టీచర్కిస్తుంటే అప్పుడే మన మనసు ఆ రైలు పెట్టెలోకి వెళ్ళిపోయేది. ఆ లీవ్ లెటర్లో ఉన్న సంతోషం ఇప్పుడు మనం పెట్టే మెయిల్స్లో గానీ వాట్సాప్ మెసేజ్లలో గానీ అస్సలు ఉండదు. గుర్తుందా? ఇంట్లో పెళ్లికో లేక తీర్థయాత్రకో వెళ్లాలంటే నెల రోజుల ముందు నుంచే హడావిడి మొదలయ్యేది. ఆ పాత ఇనుప ట్రంకు పెట్టెలు, వాటికి వేసే గొలుసు తాళాలు, అబ్బా! ఆ పెట్టెలో సర్దుతున్నప్పుడే సగం ప్రయాణం అయిపోయినంత ఆనందం కలిగేది. ఆ ట్రంకు పెట్టె మీద మన ఇంటి పేరునో లేక ఏదో ఒక గుర్తునో సున్నంతో రాసేవాళ్లం. అది పోకుండా జాగ్రత్తగా చూసుకోవడం మన బాధ్యత. ఇక ఆ సంచుల లెక్కల గురించి చెప్పక్కర్లేదు. ఇంట్లో బయలుదేరినప్పుడు పది సంచులుంటే స్టేషన్కి వెళ్ళాక నాన్న మళ్లీ లెక్క పెట్టేవారు. ఒకటి, రెండు, మూడు, ఆ చిన్న సంచేది? ఏమమ్మా, ఆ పచ్చరంగు సంచి తెచ్చావా అని నాన్న అడుగుతుంటే అమ్మ కంగారుగా వెతకడం, మళ్లీ రైలెక్కాక సీట్ల కింద సర్దాక ఇంకోసారి లెక్క. ప్రయాణమంతా మనకిదే పని. స్టేషనొస్తే చాలు సంచులన్నీ ఉన్నాయా లేదా అని ఒకటికి పదిసార్లు లెక్కేసుకోవడం. అదొక రకమైన బాధ్యతతో కూడిన భయం. ఇక ఆ హోల్డాల్ బెడ్డింగ్ రోల్ గురించి చెప్పక్కర్లేదు. అదొక వింత ప్రపంచం. ఇప్పుడున్న వాళ్ళకి హోల్డాల్ అంటే ఏంటో తెలియకపోవచ్చు. కాని అప్పట్లో రైలు ప్రయాణమంటే అదే మన మొబైల్ బెడ్రూమ్. ఒక దట్టమైన క్యాన్వాస్ సంచిని నేలమీద పరిచి అందులో చాప, దానిమీద మెత్తటి పరుపు, పైన దుప్పట్లు, ఆ చివరన దిండ్లు పెట్టి దాన్ని ఒక పెద్ద చుట్టలాగా చుట్టేవాళ్లం. ఆ తర్వాత దానికున్న ఆ లెదర్ బెల్టులను గట్టిగా లాగి బిగించడం ఉందే, అదొక పెద్ద సాహసకృత్యం. నాన్న ఆ బెల్టు పట్టుకుని లాగుతుంటే మనం దానిమీద కూర్చుని ఆ గాలిని బయటకు నొక్కేవాళ్లం. ఆ పిన్ రంధ్రంలో పిన్ను పెట్టగానే ఒక యుద్ధం గెలిచినంత ఫీలింగ్ వచ్చేది. రైల్లో బెర్తులు దొరకకపోతే ఆ హోల్డాల్నే సీటు కింద వేసి దానిమీద కూర్చుని ముచ్చట్లు చెప్పుకునేవాళ్లం. ఆ హోల్డాల్ లోపల దాచిన పాత దుప్పట్ల వాసన చూస్తుంటే ఇప్పుడు ఎన్ని ఖరీదైన హోటల్ బెడ్స్ మీద పడుకున్నా రాని ఆ కమ్మని నిద్ర ఆ రోజే వచ్చేది.
ప్రయాణమంటే కేవలం బట్టలు సర్దుకోవడం కాదు, ముఖ్యంగా ఆ రైలు పులిహోర. అరటి ఆకుల్లో చుట్టిన ఆ పులిహోర వాసన ఇప్పటికీ నా ముక్కుపుటాలను తాకుతూనే ఉంది. ఆవకాయ అన్నం, దెబ్బకి పది పదిహేను రోజులు నిల్వ ఉండే గారెలు, సకినాలు, చక్రాలు, అబ్బో, అమ్మ చేసే ఆ వంటకాలతో రెండు మూడు పెద్ద సంచులు నిండిపోయేవి. ప్లాస్టిక్ డబ్బాలు లేని కాలమది. స్టీలు క్యారియర్లలో అన్నం, కూరలు సర్దుకుని రైల్వే స్టేషన్కి బయలుదేరుతుంటే ఊరంతా తెలిసేది మనం ఎక్కడికో వెళుతున్నామని. ఆటోలోనో లేక రిక్షాలోనో ఆ లగేజంతా సర్దుకుని రైల్వే స్టేషన్కి వెళ్లడం హ, అదొక పెద్ద సర్కస్లా ఉండేది. రైల్వే స్టేషన్కి వెళ్ళగానే ఆ విలక్షణమైన వాసన, ఆ బొగ్గు ఇంజన్ల పొగ, ఆ ప్లాట్ఫామ్ మీదున్న జన సందోహం, ఒకవైపు చాయ్, వేడివేడి చాయ్ అని అరిచేవాళ్లు, ఇంకోవైపు కాఫీ కాఫీ అని తిరిగేవాళ్లు. మన రైలు ఇంకా ప్లాట్ఫామ్ మీదికి రాకముందే మన హడావిడి మొదలయ్యేది. అరే, ట్రైన్ వచ్చిందంటే ముందుగా ఎవరో ఒకరు వెళ్ళి ఆ సీట్లు పట్టుకోవాలరా అని నాన్న హెచ్చరిస్తుంటే మనమందరం రన్నర్లా సిద్ధంగా ఉండేవాళ్లం. ట్రైన్ ఆగుతున్నప్పుడే కిటికీలోంచి కర్చీఫ్ వేసి సీటు రిజర్వ్ చేసుకున్న ఆ టెక్నిక్ గుర్తుంది గదా? అప్పట్లో అదొక గొప్ప విజయం. ఇప్పుడు రిజర్వేషన్లన్నీ ఆన్లైన్లో అయిపోతున్నాయి. కాని నాడు ఆ పోరాటంలో ఉన్న మజా ఇప్పుడు లేదు. బండి కదిలేటప్పుడు ఆ కూయనొచ్చే కూత, ఆ జర్క్ మనసులో ఒక రకమైన ఎగ్జైట్మెంట్. రైలు ఊపందుకుంటుంటే కిటికీ పక్కన సీటు కోసం మనం చేసే గొడవలన్నిన్నీ కావు. ఆ కిటికీ ఇనుప చొవ్వల మధ్య నుంచి వచ్చే ఆ చల్లటి గాలి, తల బయటపెట్టి ఆ చెట్లను ఆ పొలాలను చూడ్డంలో ఉన్న తృప్తి వెలకట్టలేనిది. ప్లాట్ఫామ్ మీద ఒక్కొక్కరిగా తినుబండారాలు అమ్ముతూ వెళ్తుంటే ఆ చిప్స్ అని బొమ్మలన్నీ చూసి మనం కొనివ్వని అడుగుతామేమో అని నాన్నకి భయం. వెంటనే మనల్ని డైవర్ట్ చేయడానికి అదిగో అదిగో అక్కడ చూడు, ఆ చెట్టు మీద కోతి ఎంత బాగా గెంతుతోందో అని కిటికీలోంచి చూపించేవారు. మనం కూడా ఆ అమాయకత్వంతో అటు చూస్తుంటే ఆ లోపు ఆ అమ్మేవాడు వెళ్ళిపోయేవాడు. ఆ చిన్నపాటి మోసంలో ఎంతటి ప్రేమ ఉండేది కదా! రైలు పట్టాల మీదొచ్చే ఆ టకాటకా శబ్దం అదొక లయబద్ధమైన సంగీతంలా ఉండేది. ఆ శబ్దం వింటూనే మనం నిద్రలోకి జారుకునేవాళ్లం. రైలు ప్రయాణంలో మధ్యలో ఎక్కడైనా వాటర్ కోసం నాన్న కిందకి దిగితే అప్పుడు మొదలయ్యేది అసలైన కంగారు. రైలెక్కడా కదిలిపోతుందో అని కిటికీలోంచి తలబయట పెట్టి, ఏవండి బండి కదులుతోంది, త్వరగా రండి అని అరుస్తుంటే నాన్నేమో నెమ్మదిగా నీళ్లు పట్టుకుని వస్తుండేవారు. అమ్మ ముఖంలో అప్పుడు కనిపించే ఆ ఆందోళన, నాన్న ట్రైన్ ఎక్కగానే వచ్చే ఆ ఊరట అదొక ఎమోషనల్. ఎదురు సీట్లో కూర్చున్న వాళ్ళు ఎవరో తెలియకపోయినా ఒక రెండు గంటల తర్వాత వాళ్ళు మనకి ఆత్మీయులైపోయేవారు. ఏ ఊరు వెళ్తున్నారు, ఎక్కడ్నుంచి వస్తున్నారు అన్న పలకరింపుతో మొదలై వాళ్ల ఇంట్లో జరిగే పెళ్లి ముచ్చట్లు, మన ఇంట్లో పిల్లల చదువులు వరకు అన్నీ చర్చకొచ్చేవి.
మధ్యాహ్నం భోజనం టైంకి ఆ స్టీల్ క్యారియర్లు ఓపెన్ అవ్వగానే, మా ఇంట్లో గారెలు బావుంటాయి, కొంచెం టేస్ట్ చేయండి అని వాళ్ళు, మా Pulihora చూడండి అని మనం అలా పంచుకుని తినడంలో ఉన్న ఆ అనుబంధం ఇప్పుడు ఫ్లైట్లో పక్కన కూర్చున్నవాడి పేరు కూడా అడగలేని ఈ కాలంలో ఎక్కడ దొరుకుతుంది? అప్పట్లో రైలు ఒక చిన్న గ్రామంలా మారిపోయేది. ఇక తీర్థయాత్రల గురించి చెప్పాలంటే అదొక భక్తిభావం, ఒక క్రమశిక్షణ. రామేశ్వరానికి వెళ్లాలన్నా ఊర్లో అందరం కలిసి ఒక పెద్ద గ్రూప్లా బయలుదేరేవాళ్లం. ఆ ప్రయాణాల్లో పాటలు, భజనలు, ఒకరికొకరు సాయం చేసుకోవడం భలే ఉండేది. ఆ వాతావరణమే వేరు. తీర్థయాత్రలకు వెళితే కష్టాలుంటాయని తెలిసినా ఆ కష్టాల్లో కూడా ఒక సుఖం ఉండేది. ఇరుకైన గదులు, ఆ సత్రాల్లో పడకలు, అయినా సరే అందరం కలిసి నేలమీద పడుకుని కబుర్లు చెప్పుకుంటూ గడిపిన ఆ రాత్రులు జీవితాంతం గుర్తుండిపోతాయి. ఆ దేవుడి దర్శనం కోసం గంటల తరబడి లైన్లో నిలబడడం అదొక ఆత్మీయ అనుభవం. ప్రతి స్టేషన్లో ఆ ఊరి స్పెషాలిటీ గురించి మనకు తెలిసేది. విజయవాడ అంటే ఇడ్లీ, ఆత్రేయపురం అంటే పూతరేకులు. ఇలా రైలు ఆగగానే ప్లాట్ఫామ్ మీదికి వెళ్లి ఆ వస్తువులు కొనుక్కుని తినడం, నాన్నని మనం అడిగే ఆ చిరుతిండ్లు గుర్తున్నాయా? ముఖ్యంగా ఆ రాత్రి ప్రయాణం. లైట్లు ఆపేశాక ఆ చీకట్లో కిటికీ బయట నుంచి వెళ్తున్న ఆ పల్లెటూరి లైట్లు మనల్ని ఒక కొత్త లోకంలోకి తీసుకెళ్లేవి. పై బెర్త్ మీద పడుకుని ఆ ఫ్యాన్ శబ్దం వింటూ మనం రేపు ఉదయం కల్లా ఏ ఊరికి వెళ్తామో అని ఆలోచించి నిద్రపోవడం. తీర్థయాత్రలు ముగించుకుని ఇంటికి వచ్చేటప్పుడు ఆ పాత పెట్టె నిండా దేవుడి ప్రసాదాలు, పిల్లల కోసం కొన్న ఆ ప్లాస్టిక్ బొమ్మలు, గాజులు, అబ్బో, అవి తీస్తుంటే మన ఇంట్లో ఒక చిన్న జాతర జరిగినట్టే ఉండేది. పొరుగింటి వాళ్లని పిలిచి ఆ తీర్థమిచ్చి ఆ యాత్ర విశేషాలు చెబుతుంటే మనం ఏదో ప్రపంచాన్ని చుట్టి వచ్చినంత గర్వంగా ఫీలయ్యేవాళ్లం. ఇప్పుడు మనం ఫోటోలు తీసి ఫేస్బుక్లో పెడుతున్నాం. కానీ నాడు ఆ మాటల ద్వారా మనం పంచుకున్న ఆ అనుభూతులు ఎదుటివారి గుండెల్లోకి నేరుగా వెళ్ళేవి. కాలం మారిపోయింది. ఇప్పుడు అందరికీ తొందర. డెస్టినేషన్ చేరుకుంటే చాలు అనుకుంటున్నాం, కానీ ఆ ప్రయాణంలో ఉన్న అందాన్ని మర్చిపోతున్నాం. ఇప్పుడు మన దగ్గర luxury ఉంది, AC ఉంది, కానీ ఆ పాత రైలు పెట్టెలో ఉన్న ఆత్మీయత లేదు. ఆ కిటికీ పక్కన కూర్చుని గాలిని ఆస్వాదించే ఓపిక లేదు. మొబైల్ ఫోన్లో తలదూర్చేసి పక్కన కూర్చున్న మనిషిని కూడా పట్టించుకోలేని పరిస్థితి. మనిషి ప్రయాణం వేగం పెరిగింది, కానీ ఆ ప్రయాణంలో దొరికే సంతోషం మాత్రం తగ్గిపోయింది. మీక్కూడా గుర్తుందా మీ మొదటి రైలు ప్రయాణం? ఆ కిటికీ సీటు కోసం మీరు చేసిన గొడవ, మీ అమ్మ కట్టిన ఆ Pulihora వాసన, ఆ సంచుల లెక్కలు, నాన్న నీళ్లకోసం దిగినప్పుడు అమ్మ పడ్డ కంగారు. చిన్నప్పుడు మీరు రైల్లో ఏ తీర్థయాత్రకు వెళ్లారు? మాతో పంచుకోండి. ఆ పాత రోజుల్లోకి మనం మళ్లీ ఒకసారి వెళ్ళి వద్దాం. ఈ జ్ఞాపకాల రైలు ప్రయాణం మీకు నచ్చితే మీ చిన్ననాటి స్నేహితులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఒక్కసారి ఆ పాత సీట్లో కూర్చుని ఆ గాలిని పీల్చుకుంటారు. ఇలాంటి మరెన్నో స్వచ్ఛమైన ఆత్మీయమైన కథల కోసం మన Mana Radio Kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన అందరి కథ.
Mana Radio Kathalu. మళ్ళీ ఇంకో జ్ఞాపకంతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.